నంద్యాల జిల్లా ఆత్మకూరులోని ప్రభుత్వ కాలేజీలో ఓ లెక్చరర్ వ్యవహార శైలిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థికి చదువు చెప్పాల్సిన ఆ లెక్చరర్ హిందూ మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించారని ఆరోపణలు వస్తున్నాయి. అయ్యప్ప స్వామి మాల ధరించిన భరత్ అనే ఇంటర్మీడియట్ విద్యార్థి కాలేజీలోకి రాకుండా లెక్చరర్ అడ్డుకున్నారు. మాల ధరించి కాలేజీకి రావడానికి వీల్లేదని, మాల తీసేసి రావాలంటూ ఆంక్షలు విధించారు. దీంతో ఆవేదన వ్యక్తం చేసిన హిందూ ధార్మిక సంఘాలకు, అయ్యప్ప స్వాములకు విషయం తెలిపాడు. ఆగ్రహించిన హిందూ సంఘ నేతలు కాలేజీ ఎదుట ధర్నా చేపట్టారు.
మాల వేసుకున్నావు కాబట్టి లేనోళ్ళు కింద కూర్చోవడం ఎందుకు, మీరు పోయి మీ క్లాస్లో కూర్చొని చదువుకోండి అని చెప్పి.
ఆ మాల మీ ఇంటికాడనే అన్నారంట కదా స్వామి.
మాల వేసుకో
మాల
అన్నారు స్వామి, ఆ స్వామి ఆ మాట అన్నారు స్వామి.
చెప్పేదినమ్మా, నువ్వు వేసుకోమ్మా. కాలేజీకి వచ్చినావు కాబట్టి
మాల ఇంటికాడ వేసుకోవాలా, కాలేజ్ కాదు, కాలేజీకి వచ్చినప్పుడు కాదు అన్నారు
కాలేజీకి వచ్చినావు, నువ్వు పోయి మీ రూమ్లో కూర్చోమ్మా, కింద కూర్చోకూడదు అని చెప్పిన.
ఆ మాట అన్నా స్వామి, ఆ మాట అన్నా స్వామి, చెప్తున్నా స్వామి.
చెప్పింది అదే బాబు నీకు.
మాల ఆ స్వామి కూడా అందరూ స్వామి అందరూ ఆ స్వామి ఆ మాట
ఆ,
స్టూడెంట్స్ చెప్పినారు స్వామి, మీరు అన్నారని.
అన్నా స్వామి, అందుకే ఆ మాట విన్నాను.
వాళ్ళందరూ చెప్తున్నారు కదా స్వామి.
మాల వేసుకో నువ్వు,
మీరు చెప్పే కాదు స్వామి.
బొత్తి కింద కూర్చోమన్నా స్వామి, రూమ్లో బొత్తిగా రూమ్లో పోమంటున్నా.
కింద కూర్చో, కింద కూర్చోద్దు, నువ్వు రూమ్లో పోయి కూర్చోండి.
మాల ఇంటికాడ అన్నారంట.
ఆ మాట అన్నా స్వామి,
ప్రతి ఒక్క దాంట్లో ఉంది మాల వేసుకుని పోకూడదు, మాల వేసుకుని పోకూడదు.
ఆ మాట బొత్తిగా అన్నా స్వామి, వేసుకోమని.
ప్రతి స్కూల్లో ఉంది.
ఎంఎన్ఐటి చదువుతున్నా, government school, government college, first year స్వామి. నేను రూమ్లో కూర్చుంటే జోసి సార్ స్వామి కింద కూర్చోమన్నాడు స్వామి. కింద కూర్చోమంటే మాల వేసుకున్నారు స్వామి. అంటే అందరూ అందరూ అంటే ఆ స్వామి ఉండి మాల ఇంటికానే వేసుకోవాల్సింది, వేసుకోవాలి అంటే
మాల వేసుకొని కాలేజీకి రాకూడదు అన్నారు.
కాలేజీకి రాకూడదు మాల వేసుకొని, ఇంటికాడ వేసుకోవాలి మాలలు. కాలేజీ రాకూడదు మాలలు వేసుకొని.
ఎంఎన్ఐటి చదువుతున్నా, గవర్నమెంట్.